నమస్తే, SR7TV news కి స్వాగతం. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి రైతును పొలం పిలుస్తుంది కార్యక్రమం ద్వారా వ్యవసాయ శాస్త్రవేత్తగా మార్చుతున్నాం. డిఆర్సి అగ్రికల్చరల్ అధికారి ప్రభావతి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు ప్రభుత్వం పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారంలో 2 రోజులు గ్రామాల్లోని రైతుల దగ్గరికి వ్యవసాయ దాని అనుబంధ శాఖల అధికారులు అందరూ వెళ్లి వారికి అవగాహన కల్పిస్తూ పంట పొలాల దగ్గరికి వెళ్లి పంటను పరిశీలించి పంటలలో తీసుకోవలసిన మెలకువల గురించి తెలియజేస్తూ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి తెలియజేస్తున్నారు. ఇందులో భాగంగా మంగళవారం రోజు నల్లగుట్టపల్లి, సరస్వతిపల్లి గ్రామాలలో పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్సీఏఓ ప్రభావతి మాట్లాడుతూ ఆధునిక వ్యవసాయక పరిజ్ఞానాన్ని రైతుల ముంగిటకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో అధికారులు రైతుల దగ్గరికి వెళ్లి రైతులకు పంట పెట్టుబడి ఖర్చు తగ్గించి ఎక్కువ దిగుబడులు వచ్చే విధంగా పంటలపై అవగాహన కల్పిస్తున్నామని, ఇందులో భాగంగా రైతులందరూ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించాలని తెలియజేస్తూ ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించడం వలన భూమి సారవంతం అవుతుందని, పంటలలో దిగుబడి పెరుగుతుందని, పంట పెట్టుబడి ఖర్చు తగ్గుతుందని, పర్యావరణం కాపాడుకున్న వాళ్ళం అవుతామని తెలియజేశారు. కార్యక్రమంలో లక్కిరెడ్డిపల్లి వ్యవసాయ సహాయ సంచాలకులు జయారాణి, మండల వ్యవసాయ అధికారి నాగరాణి, ప్రకృతి వ్యవసాయ మాస్టర్ ట్రైనర్ మధుకర్, వెంకటరామరెడ్డి తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
మన పొలంలో కర్బన శాతం అంటే సేంద్రియ కర్బనం ఎక్కువ ఉంటే పడినటువంటి వర్షం కూడా మొక్కకు అందే ఆస్కారం ఉందన్నమాట. కాబట్టి రైతులు రసాయనిక ఎరువుల కంటే కూడా సేంద్రియ ఎరువులు, పశువుల ఎరువు కానీ లేకపోతే వర్మీ కాంపోస్ట్ కానీ అట్లా మంచిగా వస్తుంది అనేసి చెప్తున్నారు. ఇంతకుముందు వేసవి దుక్కులు లోతుగా చేయండి అని చెప్పేవాళ్ళు, ఇప్పుడు వాలుకు అడ్డంగా చేయండి అనేది. ఇంకొకటి, వేసవి కాలంలో న్యాచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయంలో ఏమంటారంటే నవధాన్యాలు వేసేయాలన్నమాట. వచ్చేటువంటి వర్షానికి ఊరికే చల్లేసేయాలి. ఆ వచ్చినటువంటి మొక్కలని మళ్ళీ లోపలికి కలియదున్నితే మనకి భూమిలో సేంద్రియ కర్బనం పెరుగుతుంది. మనం వేసే
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రైతాంగాన్ని అభివృద్ధి చేయడం కోసం మన ప్రభుత్వం మరి ప్రత్యేకమైనటువంటి ఒక మరి పొలం పిలుస్తుంది అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి పొలం పిలుస్తుంది కార్యక్రమం రెండో విడతలో భాగంగా ఈరోజు అన్నమయ్య జిల్లా రామాపురం మండలం సరస్వతిపల్లి గ్రామం సచివాలయ పరిధిలో మరి వ్యవసాయ శాఖకు సంబంధించిన అన్ని అనుబంధ శాఖలన్నీ కూడా పాల్గొని రైతుల దగ్గరే రైతుల పొలాలలో కూడా ఫీల్డ్లో క్షేత్రస్థాయిలో కూడా పంటలు పరిశీలన చేసి రైతులకు అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. మరి ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం రైతాంగాన్ని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తుంది అనేది ఒక సమాచారాన్ని మన డిఆర్సీ ఏఓ గారితో తీసుకుందాం. రండి మేడం, ఇక్కడికి రండి మేడం మీరు. నమస్తే మేడం. కూర్చోండి. మరి మన ప్రభుత్వం పొలం పిలుస్తుంది కార్యక్రమం ఏర్పాటు చేసి రైతాంగాన్ని, రైతులను అభివృద్ధి చేయడం కోసం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం రైతులకు ఎంతవరకు అవగాహన కల్పించగలుగుతారు మీరు? మరి రైతులను ఏ విధంగా, రైతాంగాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం. నేను పట్టుకుంటాను మేడం, చెప్పండి
పొలం పిలుస్తోంది కార్యక్రమం రైతులకి చాలా ఉపయోగకరము. రైతుల వద్దకే శాస్త్రవేత్తలు మరియు వ్యవసాయ ఉన్నతాధికారులు కూడా రైతుల వద్దకే వచ్చి రైతుల పొలాలలో ఉన్నటువంటి సమస్యలను ఏవైతే పురుగు, చీడ పురుగులు గురించి అవగాహన కల్పించడము, అలాగే వ్యవసాయంలో ఏ విధంగా ముందుకు సాగాలో రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. రైతుల వద్దకే శాస్త్ర పరిజ్ఞానాన్ని రైతుల వద్దకే చేర్చడం జరుగుతుంది. ఈ కార్యక్రమం వల్ల రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంది. రైతులకు నూతన వంగడాలను గురించి కూడా వివరించడం జరుగుతుంది. అలాగే ప్రకృతి వ్యవసాయంలో ఏ విధంగా ముందుకు సాగాలో కూడా రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల వాతావరణ కాలుష్యాన్ని తగ్గిస్తూ అలాగే భూమిని కూడా మనము సారవంతంగా చేయటం ఏ విధంగా చేయవచ్చు అన్నది కూడా రైతులకు వివరించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమం వల్ల రైతులకి ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయో కూడా తెలపడం జరుగుతుంది. కాబట్టి రైతుల వద్దకే అన్ని విషయాలు ఈ కార్యక్రమం ద్వారా అంటే వ్యవసాయ అనుబంధ శాఖలలో ఏమేం జరుగుతున్నాయో రైతులకి తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంది.
మేడం. ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో దాదాపుగా వర్షపాతం తక్కువ, భూగర్భ జలాలు కూడా అడుగంటిపోయి బోర్లలో అరాకొర వస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితులలో రైతులు ఏ విధమైన పంటలు వేస్తే కొంచెం లాభసాటిగా ఉంటుందంట?
అంటే మేడం వాళ్ళు చెప్పడం విన్నాను, మన ఏడిఏ మేడం కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఈ జూలై వరకు అయితే గిన రైతుల్ని కందులు వేసుకోమని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కొందరు అంటే ఆగస్టు తర్వాత అట్లయితే గిన ఉలవలు అట్లా కూడా వేస్తున్నారు. అలాగా వేసుకోవటం వల్ల అందులో కందులు కూడా బైబ్యాక్ జరుగుతుంది కాబట్టి రైతులకి ఇది ఉపయోగకరంగా ఉంది.
మరి వర్షాధారంగా ఏ పంటలు అయితే రైతులకు మంచి అనుకూలంగా ఉంటుందంటారు ఈ ప్రాంతానికి? వర్షాధారంగా ఆముదం కానీ, కంది,
ఆముదము, కందులు, అలసందలు, ఇంకా అదే మినుములు, ఉలవలు, ఇంకా
ఇలాంటివి అయితే ఆ వర్షాధార పంటలకు అనుకూలంగా ఉంటుంది. మరి భూమి సారవంతంగా ఉండాలంటే ఏ విధంగా రైతులు ఏ ఎరువులు వాడితే భూమి సారవంతం అవుతుందంటారు?
ముఖ్యంగా భూమి సారవంతంగా మారాలంటే గిన ఫస్ట్ రైతులు ఇంతకుముందు లోతు దుక్కులు చేస్తున్నారు, ఇప్పుడు వాలుకు అడ్డంగా దుక్కులు చేసుకోవాలి.
లో పనిచేస్తున్నటువంటి మధుకర్ గారు మరి దాదాపు 7-8 సంవత్సరాల నుంచి కూడా రైతులను ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపే విధంగా ప్రోత్సహిస్తూ ఎంతోమంది రైతులను ప్రకృతి వ్యవసాయం అవలంబించే విధంగా కూడా మార్చడం జరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయం మరి రైతులకు ఎంతవరకు దిగుబడులు ఇవ్వగలుగుతుంది, ఎంతవరకు లాభసాటిగా ఉంటుంది అనేటువంటిది ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఆయన మాటలతోనే విందాం. రైట్, నమస్తే.
సార్ నమస్తే సార్. ముఖ్యంగా మన ప్రకృతి వ్యవసాయం అనేది ఈరోజు చేసేది కాదు, ఇది మన పూర్వీకుల నుంచి కూడా చేస్తున్న కార్యక్రమం అన్నమాట. ముఖ్యంగా అప్పుడు దెబ్బ ఎరువులు, తర్వాత ఆకులు కొట్టేసి మొత్తం అంతా కూడా దాంట్లో బాగా పూర్తి చేసి బాగా మళ్ళీ మడకలు దున్ని లేదంటే చేతులతో తొక్కి కాళ్ళతో తొక్కి చేసుకుంటారు వ్యవసాయం. సో ఆ విధంగా చేసుకునేటప్పుడు ఏంటంటే పంటలు బాగా పండుతున్నాయి, తర్వాత భూమి కూడా బాగా సారవంతం బాగుంది. కానీ ఇప్పుడు చూస్తే అలాంటి పరిస్థితులు లేదు.
పంటలు కూడా తెగుళ్ళ బారిన పడడం లేదు కదా.
అప్పుడైతే పడడం లేదు, అసలు మందులు కూడా అసలు ఎక్కువ కొట్టేవాళ్ళు కాదు.
ఓకే ఓకే.
కానీ ఈ రోజుల్లో చూసుకుంటే ప్రతి ఒక్కటి కూడా పురుగు మందులు, తర్వాత ఎరువులు. ఇప్పుడు ఎరువులు చూసుకుంటే ఇప్పుడు మనం చూసుకుంటే సూపర్ ఫాస్ఫేట్, యూరియా ఇవన్నీ ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుందంటే భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చనిపోతున్నాయి.
చనిపోవడం.
అది ఒకటి. రెండోది భూమి నిస్సారం అయిపోతుంది. తర్వాత అదేవిధంగా ఏమవుతుందంటే మనకు సంబంధించినటువంటి పూర్తిగా అంటే భూమిలో ఏం సారం లేకుండా అయిపోవడంతో పాటు దిగుబడులు కూడా బాగా తక్కువ అయిపోతున్నాయి. కాబట్టి మనం ప్రత్యామ్నాయంగా ఏం చేయాలా ఏంటి అనేది ఆలోచించినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మా ఈవీసీ సార్ గారు ఉన్నారు, విజయ్ కుమార్ సార్ గారు, ఆయనకు ఆలోచన వచ్చింది. ఏంటి ఆలోచన వచ్చిందంటే, సో మనకు ఇంకా ఇది ఇంకా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చూసుకుంటే ఖరీఫ్, రబీ అనే రెండు సీజన్లు మాత్రమే ఉన్నాయి. దీనికి ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మనకు ఎండల కాలం కూడా సమ్మర్ హాలిడేస్ అని చెప్పేసి మనకు చాలా బీడు భూములుగా వదిలేస్తాం. ఇట్లా వదలకుండా మనం ఏం చేస్తామంటే PMDS, pre monsoon dry sowing. అంటే ఉదాహరణకి మనము చూసుకుంటే ఎండ అంటే వర్షాలు రాకముందే, ఋతుపవనాలు రాకముందే దీన్ని అంటే నాటు విత్తనాలు తీసుకొని ఒక 30 నుంచి 40 రకాల నాటు విత్తనాలు తీసుకొని ఆ నాటు విత్తనాలకు సంబంధించినటువంటి పూర్తిగా దేశీ విత్తనాలు తీసుకొని ఆ దేశీ విత్తనాలు మనం పెల్టైజేషన్ చేసుకొని ఆ పెల్టైజేషన్ ద్వారా మనము విత్తనాలు అనేది కూడా భూమిలో కూడా చల్లుకుంటే తక్కువ వర్షపాతం వచ్చినా కూడా సరే అవి మొలకలెత్తి బాగా అంటే దానికి కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా ఒకే చోట భూమిలో దొరుకుతాయి. ఏంది వివిధ రకాలైన మనం వేస్తున్నాం. ఈరోజు పప్పు ధాన్యాలు అంటున్నాము, చిరుధాన్యాలు అంటున్నాము, తర్వాత ఆకుకూరలు అంటున్నాము, కాయగూరలు అంటున్నాము. అదేవిధంగా మనకు సంబంధించినటువంటి పూర్తిగా ఇప్పుడు స్పైసెస్ అంటున్నాము, అంటే సుగంధ ద్రవ్యాలు, ఇవన్నీ కూడా కలిపి మనం అంతా చల్లడం వల్ల ఏమవుతుందంటే పూర్తిగా భూమిలో మనకు ఎక్కువ అంటే మనకు న్యూట్రియన్స్ కానీ దానికి కావాల్సిన పోషక పదార్థాలన్నీ కూడా ఒకే చోట ఉంటాయి. ఎందుకు ఇప్పుడు ఉదాహరణకి మనం కంది వేసినాం అనుకోండి, ఒక రకమైనటువంటి న్యూట్రియన్స్, తర్వాత అలసంద వేసామనుకోండి తనకు సంబంధించిన ఒక న్యూట్రియన్స్, అదేవిధంగా ప్రతి పంటలో కూడా ఒక న్యూట్రియన్స్ అనేవి ఉంటాయి మనకి. సో ఇవన్నీ కూడా ఏమవుతాయంటే ఒకే చోట ఉండడం వల్ల మనం ఎట్లయితే మనం బిర్యానీ తింటాం, సో బిర్యానీ తింటే ఏమవుతుంది మనకి, మనకు పూర్తిగా ఆహారం అనేది అంది ఎక్కువ శక్తి వస్తుంది, తర్వాత న్యూట్రియన్స్ ఎక్కువ పోతాయని మనం తింటున్నాం. అదేవిధంగా ఒక మొక్కకు కావాల్సిన పోషక పదార్థాలన్నీ కూడా ఒకే చోట ఉన్నాయనుకోండి, సో అవి తీసుకొని తినడానికి, తర్వాత మొక్క ఎక్కువ ఏపుగా పెరగడానికి, పువ్వులు, రెమ్మలు, కాయలు, మనకు పోషకాలన్నీ కూడా బాగా రావడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి మనము ఈ రకాలైనటువంటి అంటే పాతకాలంలో చేస్తున్నటువంటి పద్ధతులనే పాటిస్తూ ఇవి కూడా మనము ఏవి మనము PMDS అనే విధానాన్ని కూడా మనము అవలంబిస్తున్నాం. ఈ విధంగా మనము ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోతాం. దీని ద్వారా ఏమవుతుందంటే మనకు మోడల్స్ కానీ, ఏ గ్రేడ్ మోడల్స్ అంటాం, ఏ గ్రేడ్ మోడల్స్ అంటాం, అదేవిధంగా DRPN models అంటున్నాము. సో ఇట్లా అర్ధచంద్రాకారం మోడల్స్ అంటున్నాము.